శ్రీరాముడు సుగ్రీవుడితో ఇలా అన్నాడు.
సుగ్రీవ, నేను ఇంతకు ముందెన్నడూ వాలిని చూడలేదు. వాలి బయటకు వచ్చాక నేను విస్మయం చెందాను. ఎందుకంటే నువ్వు వాలి ప్రతి విషయంలో ఒకేలా ఉన్నారు. మీలో ఎవరు వాలి, ఎవరు సుగ్రీవుడో నాకు తెలియలేదు. పోనీ కంఠస్వరంలో మార్పు ఉంటుందేమో అని చూశాను. ఇద్దరు ఒకేలా అరిచారు, ఇద్దరు ఒకేలా పరుగెడుతున్నారు, ఒకేలా అలంకారం చేసుకున్నారు, ఇద్దరు ఒకే వేగంతో కొట్టుకుంటున్నారు. నేను ఎలాగోలా నిర్ణయించుకొని ఇతడే వాలి అయ్యుంటాడు అని బాణప్రయోగం చేశానే అనుకో సుగ్రీవా, అది తగిలిన వాడు ఈ లోకమునందు ఉండడు. ఒకవేళ ఆ బాణము పొరపాటున నీకు తగిలిందనుకో, నువ్వు నేను కూడా ఉండము. నిన్ను వాలికన్నా వేరుగా గుర్తుపట్టాలంటే ఒకటే లక్షణం ఉంది. లక్ష్మణ, అక్కడ గజపుష్ప తీగ ఒకటి పాకుతుంది. నువ్వు దానిని పీకి సుగ్రీవుడి మెడలో కట్టు. అప్పుడు పెద్ద పెద్ద పుష్పములచే విరాజితుడై సుగ్రీవుడు ఉంటాడు. అటువంటి మాల లేని వాడై వాలి ఉంటాడు. అప్పుడు నేను వాలిని నిగ్రహించగలను. సుగ్రీవ, ఆ మాల వేసుకొని మళ్ళీ ఇప్పుడు యుద్ధానికి వెళ్ళు అని అన్నాడు శ్రీరాముడు.